Hello all, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో తమ్నేల్లో చూసారు కదా, ఒక్క చుక్క నూనె లేకుండా అప్పటికప్పుడు జస్ట్ 5 మినిట్స్లో అయిపోతుంది. అంటే నేనైతే దీన్ని tomota pachadi అంటాను, బట్ చాలా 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 బాగుంటుంది టేస్ట్ అయితే. సో ఫస్ట్ అయితే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. నేనైతే ఇక్కడ బాగా పండిన టమాటాలు ఉంటాయి కదా, అంటే ఫుల్ రెడ్ కలర్లో ఉన్న టమాటాలు ఒక 5 తీసుకున్నాను. అంటే మీడియం క్వాంటిటీ చెప్తున్నాను నేను ఇక్కడ. మీరు ఇంకా ఇంట్లో ఉండే మెంబర్స్ని బట్టి ఇంకా మనం పెంచుకోవచ్చు అండ్ తగ్గించుకోవచ్చు. అండ్ అలాగే ఒక 15 అలా నేను మిర్చి తీసుకున్నాను. ఈ మిర్చిలో అంటే ఎక్కువ ఏం కారం లేదు, అందుకే కొన్ని ఎక్కువ క్వాంటిటీ తీసుకున్నాను. అండ్ ఇప్పుడైతే ఈ రెండింటిని కూడా బాగా వాష్ చేసుకోవాలి. సో ఎందుకు వాష్ అంటే ఆల్రెడీ అందరం వాష్ చేసుకుంటాం, ఇక్కడ నేను మళ్ళీ సపరేట్గా వాష్ ఎందుకు చేసుకోవాలని చెప్తున్నానంటే, ఇప్పుడు మనకు అంటే ఇప్పుడు ప్రజెంట్ సీజన్ వచ్చేసి వర్షాకాలం కదా, చూడడానికి ఏమి ఉన్నట్టు కనిపించవు, బట్ దాన్ని అంతే మనతో మొత్తం వాష్ చేసినాక ఎంత మట్టి అండ్ ఎంత డర్ట్, దుమ్ము ధూళి అంతా కూడా వచ్చేస్తూ ఉంటుంది కదా. సో దానికోసం నేనైతే ఒక 2 టైమ్స్ అయినా మినిమం వాష్ చేస్తాను, అప్పుడైతేనే కొంచెం ఏమున్నా కూడా మనకి అన్నీ పోతాయి కదా అన్నట్టుగా. అండ్ ఇప్పుడు ఒక వేరే పాత్ర తీసుకొని, ఇది వచ్చేసి ఏమీ లేదు దీంట్లో, ప్లెయిన్గా ఉండే ఒక పాత్ర తీసేసుకొని దీంట్లోకి ఇప్పుడు మనం వేసేసుకోవాలి. అంటే వీటిని ఏంటంటే టమాటానైనా పచ్చిమిర్చి అయినా కట్ చేసుకునే అవసరం లేదు, అలాగే వేసేసుకోవాలి. కాకపోతే ఏంటంటే టమాటాలో ఉండే ఆ మిడిల్ పార్ట్ ఉంటుంది కదా లైట్ గ్రీన్ కలర్లో, సో అది మాత్రం తీసేసి టమాటాని ఇంకా అలాగే వేసేసేయచ్చు. సో అన్ని టమాటాలు కూడా ఇలాగే వేసేసుకోవాలి. అండ్ చెప్పాను కదా, ఇది చాలా ఫాస్ట్గా అయిపోతుంది, జస్ట్ 5 నిమిషాల్లో అయిపోతుంది. అండ్ అప్పటికప్పుడు మెయిన్గా ఇంట్లో ఏం కూరగాయలు లేవు, మెయిన్ బేసిక్గా టమాటా, మిర్చి, ఆనియన్ అలా ఉన్నాయంటే సరిపోతుంది. ఇంకా ఈ పచ్చడి మనకి రెడీ అయిపోతుంది. అండ్ ఈ పచ్చడిని మనము రైస్లో తిన్నా బాగుంటుంది, చపాతీతో తిన్నా కూడా బాగుంటుంది, చాలా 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 బాగుంటుంది. అంటే మనకి ఆయిల్ కూడా అవసరం లేదు. అండ్ ఎక్కువ ఇప్పుడు కొంచెం డైట్ ఎక్కువ ఫాలో అయ్యే వాళ్ళు ఎక్కువ ఆయిల్ని యూజ్ చేయరు కదా, సో అలాంటి వాళ్ళ కోసం అయితే బెస్ట్ ఆప్షన్ నిజంగా. అండ్ కొంచెం ఓపిక లేదు, త్వరగా అయిపోవాలన్నప్పుడు కూడా ఇది కూడా బెస్ట్ ఆప్షన్ నిజంగా. సో ఇలా అన్ని టమాటాలకు పైన గ్రీన్ పార్ట్ ఉంటుంది కదా మిడిల్లో, సో అదంతా కూడా తీసేసుకోవాలి. మనం నార్మల్గా కట్ చేసుకున్నప్పుడు కూడా తీసేసుకుంటాం కాబట్టి అదొక్కటి లేకుండా రిమైనింగ్ అంతా కూడా వేసేసేయాలి టమాటాలు. అండ్ పచ్చిమిర్చి కూడా మనం కట్ చేయాల్సిన అవసరం లేదు, ఎలా అయితే ఉన్నాయో వీటిని కొంచెం నీట్గా వాష్ చేసేసి ఇంకా దీంట్లో వేసేసుకోవడమే, చాలా సింపుల్గా అయిపోతుంది. ఇప్పుడు వచ్చేసి పచ్చిమిర్చిని వేసేస్తా ఉన్నాను. సో నేనైతే ఇక్కడ క్వాంటిటీ ఎక్కువ అనిపించిన, అండ్ ఈ కారం ఏంటంటే పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుంటుంది. మరి ఓవర్ కారం కూడా అవసరం లేదు, మీ మిర్చిలో ఉండే ఘాటుని బట్టి మనం ఇంకా ఎన్ని మిర్చి అన్నట్టుగా వేసేసుకుంటాము. అండ్ దీంట్లోకి వాటర్ ఒక హాఫ్ గ్లాస్ వేసేసాను. అన్ని మునగాల్సిన అవసరం లేదు, జస్ట్ అలా కొంచెం ఏమంటారంటే ఇవి మంచిగా ఉడకడానికి మాత్రమే కొన్ని కొన్ని వాటర్ వేసేసుకోవాలి అంతే. ఇంకా అండ్ ఇంకోటి ఏంటంటే దీంట్లోకి ఇక్కడ కొత్తిమీర కంప్లీట్గా ఆప్షను, వేసుకుంటే దాని ఫ్లేవర్ చాలా చాలా బాగుంటుంది. లేదు అన్నా కూడా ఓకే, బాగానే ఉంటుంది. నేను జస్ట్ ఫ్లేవర్ కోసం మాత్రం వేస్తున్నాను, టేస్ట్ కూడా బాగుంటుంది. సో కొత్తిమీర కూడా మంచి నీట్గా వాష్ చేసి ఒక 2-3 టైమ్స్ వాష్ చేయాలి దీన్ని. ఎందుకంటే దీన్ని ఇంకో ఎక్కువ మనకి మట్టి ఉండే ఛాన్స్ ఉంటుంది కదా, ఎందుకంటే ఇది మొత్తం అంటే నెక్స్ట్ ల్యాండ్ నుంచే వచ్చేస్తుంది కాబట్టి కిందంతా మట్టి ఉంటుంది కాబట్టి ఆకులకు కూడా వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో దానికోసమని నీట్గా వాష్ చేసుకొని చిన్న కట్ చేసుకోవాల్సిన అవసరం లేదు, జస్ట్ మీడియం ఎలా అయితే మనం నార్మల్గా కట్ చేస్తామో అలా కట్ చేసి వేసేసుకోవాలి ఇంకా. సో ఇది వేసేసుకొని ఆల్రెడీ వాటర్ వేసేసాం కదా, సో అవంతా బాగా సరిపోతాయి. అండ్ ఇందాక చెప్పాను కదా ఎందుకు 2 to 3 times wash చేయాలని. చూడండి అసలు నేను ఏం పెద్దగా కొత్తిమీర నుంచి అయితే నార్మల్గా వచ్చేదే, బట్ టమాటా మిర్చి నుంచి కూడా తెలియకుండానే చిన్న చిన్న మట్టి వస్తుంది కదా, సో అదంతా చూడండి ఎలా వచ్చేసిందో. సో డెఫినెట్గా మెయిన్గా నార్మల్గా ఎలాగో వాష్ చేస్తాం, బట్ వర్షాకాలం వచ్చేసరికి ఇంకొక 1 టైం ఎక్స్ట్రానే చేయాలి. ఇప్పుడు ఇంకా స్టవ్ ఆన్ చేసేసి మనం ఏదైతే పెట్టేసుకున్నామో ఆ బౌల్ అంతా పెట్టేసిన తర్వాత మూత పెట్టేసి మనకు అప్పుడే తెలిసిపోతుంది. నేను మీడియం ఫ్లేమ్లో పెట్టేసాను. ఒక 2 to 3 మినిట్స్కి మనకి టమాటాలు అంతా కూడా తొక్క అంటే రిమూవ్ అయిపోతున్నట్టు కనిపిస్తూ ఉంటుంది. చూడండి ఇలా కనిపిస్తూ ఉంటుంది. పచ్చిమిర్చి తొక్క ఏం రాదు కానీ టమాటా తొక్క మాత్రం సపరేట్ అయినట్టుగా కనిపిస్తూ ఉంటుంది. సో ఈ టైంలో ఏం చేయాలంటే ఇంకొక సైడ్ తిప్పేసేయాలి. టమాటా ఆల్రెడీ మనం ఇంకో సైడ్ పెట్టేసాం కదా, ఇంకో సైడ్ టర్న్ చేసేసి ఆ సైడ్ కూడా బాగా ఉడకనిచ్చుకోవాలి అంతే. అలా మంచిగా ఉడికితే సరిపోతుంది అంతే. బాగా ఉడకనివ్వాలి, మరి మంచి అట్లా రాగా ఉంటే కూడా బాగుండదు. ఇలా మంచిగా ఉడకబెట్టేసుకుంటేనే బాగుంటుంది. సో ఇవన్నీ కూడా ఇంకొక సైడ్ టర్న్ చేసేసుకొని అన్నీ కూడా ఇంకా పచ్చిమిర్చి ఎలాగో టర్న్ చేయాల్సిన అవసరం లేదు, బట్ టమాటాని మాత్రం మంచిగా టర్న్ చేసేసుకోవాలి 2 సైడ్స్ కూడా. ఇంకో సైడ్ టర్న్ చేసేసుకున్నాక మనం ఇంకొక 2 మినిట్స్ అలా పెట్టేసి ఇంకొంచెం ఉడకనిస్తే, అంటే ఈ పక్క కూడా ఉడకాలి కదా, సో ఇంకో సైడ్ కూడా ఉడకనిచ్చేస్తే సరిపోతుంది మూత పెట్టేసి. సో ఆల్మోస్ట్ అయిపోయింది. ఇంకా కొంచెం లైట్గా వాటర్ ఉంటుంది, అంటే ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో ఉన్నప్పుడు ఇలా ఇంకా స్టవ్ ఆఫ్ చేసేస్తే మొత్తం ఇంకా తగ్గిపోతాయి వాటర్ అన్నీ కూడా. సో ఇప్పుడు ఇంకా అది కొంచెం వేడిగా ఉన్నప్పుడు, అంటే ఒక 2 మినిట్స్ అట్లా గ్యాప్ ఇచ్చి కొంచెం వేడిగా ఉన్నప్పుడు, లైట్గా ఉంటుంది కదా వేడిగా అంటే గోరువెచ్చగా అలా ఉన్నప్పుడే ఈ తొక్కంతా తీసేసేయాలి. బట్ నేనైతే ఇక్కడ కొంచెం వేడిగా ఉన్నప్పుడే తీసేస్తా ఉన్నాను. అంటే మీరు మాత్రం వేడిగా ఉన్నప్పుడు తీస్తే కొంచెం కాలిపోతుంది. ఇప్పుడు టమాటా తొక్కలంతా కూడా ఈజీగా వచ్చేస్తాయి చూడండి.
చెయ్యి.
ఈ పీల్ ఒకటి తీసేస్తే సరిపోతుంది. ఇంకా అంటే యాక్చువల్లీ ఇది ఆప్షనల్, బట్ నేను ఎప్పుడు తీసినా కూడా అది ఎప్పుడు తీసేస్తూ ఉంటాను. సో దానికోసమని నేనైతే ఇక్కడ తీసేసినట్టుగా చూపిస్తా ఉన్నాను. తీసేస్తేనే బాగుంటుంది. ఆ తొక్కలు మనం ఎంత తిన్నా, అంటే ఎంత మిక్సీ పట్టినా రోడ్లో దంచినా ఎట్లున్నా కానీ తొక్కలు తొక్కల్లాగే ఉండిపోతాయి కాబట్టి నేనైతే వాటిని రిమూవ్ చేస్తూ ఉన్నాను. సో అవన్నీ తీసేసి ఇంకా మిర్చికి ఏం చేయాల్సిన అవసరం లేదు, జస్ట్ టమాటాకి మాత్రమే ఆ పైన తొక్కలు సపరేట్ చేసేస్తే సరిపోతుంది. ఇవన్నీ కూడా మనం మంచిగా ఉడికిస్తే దానికదే వచ్చేస్తాయి. అంటే మళ్ళీ మనం గట్టిగా పీకాల్సిన అవసరం లేదు, జస్ట్ అలా అంటే వచ్చేస్తా ఉంటాయి. చూడండి స్కిన్ అంతా కూడా ఈజీగా పీల్ అయిపోయి ఉంటుంది కదా, సో అదంతా కూడా రిమూవ్ చేసేసేయాలి. ఇంకా ఇప్పుడు టమాటా పైన ఉన్న పీలి అంతా కూడా తీసేసినాం కదా, అంతా కూడా వేరే బౌల్లో వేసేసుకోవాలి. దీన్నేం పెద్దగా యూజ్ చేయం, పడేయడమే. నేనైతే పడేస్తాను. ఇప్పుడు ఇలాంటి మనకి చిన్న స్మాషర్ ఉంటుంది కదా, సో దాంతో మనం మామూలుగా పప్పు గుత్తి అయినా దీంతో అయితే ఇంకా పర్ఫెక్ట్గా వస్తుంది. పప్పు గుత్తితో అనేసరికి ఏంటంటే మనకు అంటే ఇట్లా సింగిల్గా ఉన్న టమాటాని చేస్తే మొత్తం పైనకి చిట్లే అవకాశం ఉంటుంది కదా, వాటర్ అంతా ఒకేసారి వచ్చేసే అవకాశం ఉంది కాబట్టి నేనైతే ఏం చేస్తానంటే ఇలాంటి దాంతో అయితే ఈజీగా అయిపోతుంది. సో ఇలా అంటే అయిపోతుంది జస్ట్. సో మెత్తగా అయిపోతుంది, ఎందుకంటే బాగా మంచిగా ఉడికింది కాబట్టి. అండ్ అలాగే మిర్చి అలాగే దీంట్లో వేసిన కొత్తిమీర కూడా అన్నీ కూడా మంచిగా స్మాష్ అయిపోతాయి. చాలా బాగుంటుంది టేస్ట్ అసలు. దీంట్లో చూడండి ఒక్క చుక్క నూనె కూడా ఏం వేయలేదు కదా, జస్ట్ వాటర్ అండ్ మన ఇంట్లో ఉండే బేసిక్ కూరగాయలు ఉంటాయి కదా, కూరగాయలు మీన్స్ అదే ఇంకా టమాటా, మిర్చి, కొత్తిమీర ఆప్షన్ అని చెప్పాను కదా. ఇలా మొత్తం చిన్నగా మొత్తం మెత్తగా అయిపోయేదాకా చేసేసుకోవాలి అంతే. ఇంకా చాలా సింపుల్గా అయిపోతుంది. అండ్ దీంట్లోకి ఏంటంటే ఆనియన్ అని చెప్పాను కదా, సో ఆనియన్ కూడా నెక్స్ట్ యూజ్ చేస్తాము. ఆనియన్ కూడా కంప్లీట్గా ఆప్షనలే.
సో ఇప్పుడైతే సాల్ట్ వేసేస్తా ఉన్నాను.
సో సాల్ట్ ఇప్పుడు వేస్తేనే బాగుంటుంది, ఎందుకంటే కొంచెం వేడిగా ఉంటుంది కాబట్టి త్వరగా కరిగిపోతుంది. నేనైతే ఇక్కడ నైస్ సాల్టే వేసాను. రాక్ సాల్ట్ వేస్తే మేబీ కరగదు కదా, అందుకని నేనైతే నైస్ సాల్ట్ వేసి కొంచెం అలా కలిపేస్తే సరిపోతుంది. కొంచెం వేడిగా ఉన్నప్పుడైతే త్వరగా కరిగిపోతుంది కదా అన్నట్టుగా ఈ టైంలోనే వేసేసాను. సో ఇప్పుడు ఆనియన్స్ అనేది కంప్లీట్గా ఆప్షనల్ అన్నాను కదా, బట్ దీంట్లోకి ఆనియన్ ఉంటేనే బాగుంటుందని నేనైతే ఎప్పుడు ఆనియన్ అయితే వేస్తాను. సో చిన్నగా కట్ చేసిన ఆనియన్స్ ఒక 2 మీడియం సైజ్ ఆనియన్స్ని కట్ చేసి దీంట్లోకి వేసేస్తా ఉన్నాను. సో ఇవేంటంటే మనం ఇది తింటా ఉన్నప్పుడు ప్రతి ముద్దలో మనకి ఇలా ఆనియన్ తగులుతూ ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. ఫస్టే ఆనియన్ కూడా వేయొచ్చు, అంటే మనం టమాటాలు మిర్చితో పాటు వేసినప్పుడే వేయొచ్చు, బట్ అలా ఉంటే అదొక డిఫరెంట్ టేస్ట్. ఇలా వేస్తే ఏంటంటే రా ఆనియన్ తిన్నట్టుగా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. సో ఒక్కసారి ఆనియన్ వేసినాక ఇంకొకసారి దాంతో ఊరికి అట్లా స్మాష్ చేసేస్తా ఉన్నాను. చేయొచ్చు, లేదంటే లేదు. నేనైతే ఇక్కడ చేస్తే ఏంటంటే కొంచెం అన్ని ఆ ఫ్లేవర్స్ అన్ని కూడా ఆనియన్కి కొంచెం తగులుతుంది కదా అన్నట్టుగా చేస్తా ఉన్నాను. సో అంతే, ఇంకా పచ్చడి అయిపోయింది. ఇంతే, చాలా సింపుల్గా అయిపోయింది కదా. ఏం పెద్ద ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదు, అండ్ టైం కూడా పెద్దగా ఏం అవసరం లేదు, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. సో అంత అయిపోయినాక ఇలా ఉంటుంది. ఆనియన్స్ అన్ని కొంచెం రాగా ఉంటాయి కాబట్టి తినేటప్పుడు చాలా చాలా బాగుంటుంది. సో ఈ పచ్చడిని ఇంకా మనం ఏదన్నా వేడి వేడి అన్నంలోకైనా చపాతీలోకైనా తింటే చాలా చాలా బాగుంటుంది. సో ఇంతేనండి వీడియో. సో ఇలా చేసేసుకున్నాక ఇంకా మనం దీన్ని తినేయడమే. సో ఇంతేనండి వీడియో. Thank you అండి, thank you for watching. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే మీకు బెల్ ఐకన్ అనేది ఎనేబుల్ అవుతుంది. సో దాన్ని డెఫినెట్గా ప్రెస్ చేశారంటే వీడియోస్ అన్నీ కూడా మిస్ అవ్వకుండా అన్నీ కూడా చూసేసేయచ్చు. So thank you.